Soundarya Lahari ఆరో శ్లోకం. ధనుః పౌష్పం మౌర్యీ మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయమరుధాయోధనరథః తదాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. దీని తాత్పర్యం: తల్లి హిమవత్ పర్వత పుత్రిక హైమవతి, మన్మథుని విల్లు పువ్వులతో కూర్చున్నది. అతని వింటికి తగిలించే వింటతాడు తుమ్మెదల గుంపులతో ఏర్పడుతుంది. అతనికి ఉన్న బాణాలు కేవలం ఐదు మాత్రమే. మన్మధుని చెలికాడు శాశ్వతుడు కాని జడుడైన వసంతుడు. ఇక అతని యుద్ధానికి ఎక్కి వెళ్లే రథము మలయవాయువు. వాయువుకు రూపమే లేదు. మన్మధుడికి ఉన్న ఈ సాధనాలు యుద్ధం చేయడానికి తగిన సమర్థత కలవి కావు. అదీకాక మన్మధుడికి అసలు శరీరమే లేదు. అటువంటి మన్మధుడు నిన్ను సేవించి నీ కడగంటి చూపు వల్ల అనిర్వాచ్యమైన నీ కరుణను పొందాడు. అందువల్లనే మన్మధుడు ఈ జగత్తునంతా జయిస్తున్నాడు.